To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మీనా అలాగే బాలు ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత మీనా అయితే ఇక టిఫిన్ చేస్తూ ఇక అన్నింటినీ కూడా డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే మనోజ్ అలాగే రోహిణి ఇక కిందకి వస్తారు. ఇంతలోకి బాలు కూడా అక్కడికి వస్తాడు. ఇక సత్యం కూడా అక్కడికి వస్తాడు. రాగాలే ప్రభా ప్రభా అని సత్యం ప్రభావతిని పిలుస్తాడు. ఇక ప్రభావతి ఏంటండి అని అంటుంది. రా ప్రభా, అందరం కలిసి టిఫిన్ చేద్దాము అని వెనకాలనే, మీరు తినండి నాకు తినాలని లేదు అని వెనకాలనే ఇక బాలు అంతేలే నాన్న, మనం వెళ్ళిపోయాక ఈ లక్షావతి ఒక్కసారిగా మిగిలినవన్నీ ఒకే ట్రిప్పున వేసేద్దామని ప్లాన్ చేసినట్టుంది అని వెనకాలనే ఇక ప్రభావతి నువ్వు నోరు మూసుకోరా, నువ్వు మాట్లాడవంటే నా కొళ్ళంతా మండిపోతున్నట్టుంది, నోరు మూసుకుంటే ఎలా టిఫిన్ చేయగలను లక్షావతి అని అంటాడు. ఇక సత్యం ప్రభా ముందు నువ్వు విట్రా, వచ్చి కూర్చో, అందరితో టిఫిన్ చేస్తే నీకే తినాలనిపిస్తుంది, రా ముందు అంటూ ప్రభావతిని కూడా కుర్చీలో కూర్చోపెడతాడు. ఇక రోహిణి కూడా అవునాంటీ, ఒక్కరే అయితే మీకు తినాలనిపించదు, అందరితో పాటు తింటే మీకు కూడా తింటుంటే ఏమీ అనిపించదు, తినండి ఆంటీ అని అంటుంది. ఇక మీనా అయితే అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే ఇక బాలు రోహిణి వైపు చూస్తాడు. అవును, ఈ పాలరమ్మ గురించి అమ్మతో మాట్లాడాలి కదా అని చెప్పేసి అనుకుంటూ ఇక వెంటనే నాన్న అది అని బాలు అంటూ ఉంటే ఇక ప్రభావతి ఇదంతా ఈ బాలు గొడవల్లే వచ్చింది, వీణ్ణి చూస్తుంటే కడుపంతా మండిపోతుంది, తినరా బాగా తిని మెక్కు అని అంటూ ఉంటే ఇక బాలు తింటాలే లక్షావతి, ఎందుకలా దిష్టి పెడుతున్నావు అని అంటాడు. ఇక సత్యం ప్రభా పిల్లలతో ఇలాగైనా మాట్లాడేది, పిల్లలా ఎవరండి పిల్లలు చెప్పండి, పాపం శృతి ఎంత బాధపడుతుందో తెలుసా, శృతిని రవి అక్కడ ఒప్పించడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో, ఇప్పటి వరకు వాడు ఒక్క ఫోన్ కూడా చేయలేదు అంటే ఏంటి అర్థం, అక్కడ శృతి మొండి పట్టు పట్టుంటుంది ఇక్కడికి రాను అని, అందుకే ఇంకా రవి శృతిని తీసుకురాలేదు అని అంటూ ఉంటే ఇంతలోకి అక్కడే ఉన్న మనోజ్ అదే అయి ఉంటుందమ్మా అని అంటాడు. ఇక మనోజుని చూస్తూ ప్రభావతి జేటో నా కర్మ, ఒకరేమో ఇలా ఒకరేమో అలా, అంతా నా కర్మే, అవును ఇదంతా వీడి వల్లే, అందరి ముందు నా పరువు తీసేశాడు, సమయానికి అక్కడికి రోహిణి వాళ్ళ నాన్న రాకపోవడమే మంచిదైంది, లేకపోయింటే ఇంకా వాళ్ళని కూడా అవమానించేవాడేమో వీడు అని అంటూ ఉంటే ఇంతలోకి బాలు చూడు లక్షావతి, నేను ఊరికనే ఎవరిని అవమానించను, వాళ్ళు తప్పుడు కూతలు కూస్తేనే వాళ్ళకి తగిన గుణపాఠం చెప్తాను, అది కూడా ఆ సురేంద్ర విషయంలో అలాగే జరిగింది. అవును డబ్బులమ్మా, మీ నాన్న మలేషియా నుంచి వస్తున్నాడు, ఇక్కడున్నాడు అక్కడున్నాడు, ఫ్లైట్ క్యాన్సిల్ అయిందని ఎన్నో మాటలు చెప్పావు, మరి మీ నాన్నేంటి అక్కడికి రాలేదు అని అంటాడు. ఒక్కసారిగా రోహిణి బాబోయ్ ఇదేంటి ఇలా బుక్ అయిపోయాను, ఇప్పుడు నేనేం చెప్పాలి, అందరూ నా మా నాన్న గురించి మర్చిపోతారనుకున్నానే అని అనుకుంటుంది. ఇక సత్యం అవునమ్మ రోహిణి, మీ నాన్న ఏంటి అక్కడికి రాలేదు, ఇంటికి కూడా రాలేదు, తర్వాత అందరం కూడా ఈ విషయం గురించి మర్చిపోయాము. అమ్మ రోహిణి, అవును మీ నాన్నేంటి రాలేదు? అవును ఇంతకీ మీ నాన్న ఎక్కడున్నారు? ఏంటి మాట్లాడవే అని అంటూ ఉంటే మనోజ్ కూడా, అవును రోహిణి మీ నాన్న ఎక్కడా చెప్పవేంటి, ఎక్కడ దిగారు, ఏదైనా హోటల్లో ఉన్నారా చెప్పు అని అందరూ కూడా రౌండ్గా ఇక రోహిణికి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళ మాటలతో రోహిణి తలంతా తిరిగిపోయినట్టు అనిపిస్తుంది. ఇక రోహిణి ఉన్నట్టుండగానే కుర్చీలో కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే వెంటనే మనోజ్ రోహిణి రోహిణి అంటూ రోహిణిని పట్టుకుంటాడు. ఇక అక్కడే ఉన్న ప్రభావతి కూడా, అమ్మ రోహిణి ఏమైందమ్మా ఏమైంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా రోహిణి కళ్ళు తెరుస్తుంది. ఇక మనోజ్, అమ్మ ఏమైందో తెలీదు, రోహిణి రెండు రోజుల నుంచి ఇలాగే ఉన్నట్టుండి కళ్ళు తిరుగుతున్నాయి, అలాగే తనకి వామిటింగ్స్ కూడా అవుతున్నాయంట, నాకెందుకనో భయంగా ఉందమ్మా, రోహిణిని ఒకసారి హాస్పిటల్లో చూపించడం మంచిది అని అంటూ ఉంటే వెంటనే ప్రభావతి, అమ్మ రోహిణి నిజంగానే నీకు రెండు రోజుల నుంచి వికారంగా ఉందా అమ్మా, కళ్ళు తిరుగుతున్నాయా, వాంతులు కూడా అవుతున్నాయా, ఏవైనా పుల్లగా తినాలనిపిస్తుందా? అవునాంటీ, టూ డేస్ నుంచి కూడా నాకు సేమ్ ఫీలింగ్ ఉంది. ఏంటమ్మా మామూలుగా చెప్తావేంటి, ఎంత శుభవార్త చెప్పో. ఏవండి ఈ ఇంటికి త్వరలోనే మనవడో మనవరాలో పుట్టబోతున్నారు, మన మనోజ్ తండ్రి కాబోతున్నాడండి అని అనగానే సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక బాలు అలాగే మీనా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మనోజ్ మొహం మాత్రం మాడిపోతుంది. వెంటనే బాలు, ఒరే లక్షలు మింగేస్తున్నాడా, ఏంట్రా నువ్వు తండ్రి కాబోతున్నావని చెప్తే ఇంట్లో అందరూ ఇంత సంతోషపడుతున్నావు, కానీ నీ మొహంలో సంతోషమే కనిపించట్లేదు. అవునులే నువ్వు లక్షలు మింగేశావు, మరి ఉద్యోగం కూడా లేదు, పెళ్ళం జీతం మీద ఆధారపడి బ్రతుకుతున్నావు, పిల్లలు పుడితే వాళ్ళు ఎలా పెంచాలా అని ఆలోచిస్తున్నావా చెప్పరా అని అంటూ ఉంటే ఇక సత్యం, బాలు ఏంట్రా మనోజ్ ఏమైంది? ఏం లేదు నాన్న, నేను బాగానే ఉన్నా, వాడే నోటుకొచ్చినట్టు వాగుతున్నాడు అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, అమ్మ రోహిణి ఈ టైంలోనే బలంగా తినాలమ్మా, ఏమినా ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న ఆరెంజెస్ని ఒలిచి జ్యూస్ తీసి తీసుకురా. సరే అత్తయ్య అంటూ మీనా అయితే ఇక జ్యూస్ తీసుకుని వస్తుంది. ఇక రోహిణికి జ్యూస్ని తాగమ్మా, ఇలా బలమైన ఫుడ్ తింటేనే ఆరోగ్యంగా ఉంటావు, పుట్టబోయే పిల్లలు కూడా అందంగా పుడతారు. అవునా లక్షావతి నీలాగా దిట్టంగానా అని అంటాడు బాలు. ఇక సత్యం, ఒరే బాలు నీకు టైం అవుతున్నట్టుంది కదా, ముందు నువ్వు బయలుదేరు. సరే నాన్న నేను వెళ్తున్నాను అంటూ బాలు బాయ్ మీనా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రోహిణి కూడా, ఆంటీ నాకు కూడా టైం అవుతుంది, పార్లర్ ట్యాంకీ ఓపెన్ చేయాలి కదా, నేను వెళ్తున్నాను. మనోజ్ వెళ్దామా? వీడెందుకమ్మా? మనోజ్కి పార్లర్ దగ్గరలోనే ఏదో ఇంటర్వ్యూ ఉందంట, అందుకని. అవునమ్మా రోహిణి పార్లర్ వైపే నేను వెళ్ళే ఇంటర్వ్యూ, రోహిణి పద వెళ్దాం అంటూ ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక సత్యం, ప్రభా నిన్నటి వరకు ముఖం మొత్తం మాడిపోయింది, ఇప్పుడు చూడు ఎంత సంతోషంగా ఉన్నావో. చూడండి ఈ సంతోషం ఆ బాలుగడ వల్లే పోయింది. శృతి మీనా శృతి ఉన్ను రవి ఇంటికి వస్తారు కదా, తప్పకుండా వస్తారు ప్రభా, రవి మీద నాకు నమ్మకం ఉంది, ఆ నమ్మకంతోనే చెప్తున్నాను అని అంటాడు. ఇంకా ఒక పక్కన మనోజ్ అలాగే రోహిణి ఇద్దరు కూడా ఇక రోడ్ పైన వెళ్తూ ఉంటారు. ఇంతలోకి విద్య స్కూటీతో రోహిణికి ఎదురుపడుతుంది. వెంటనే రోహిణిని చూసి రోహిణి కంగ్రాట్స్ అని అంటుంది. వెంటనే మనోజ్ షాక్ అయి, ఈ విషయం నీకెలా తెలిసింది?
అదేంటి మేమిద్దరం ఫ్రెండ్స్, మరి ఆ మాత్రం మాకు తెలీదా ఏంటి? నేనే మెసేజ్ చేశాను విద్యకి అని అంటుంది. ఇక వెంటనే విద్య కంగ్రాట్స్ రోహిణి, కంగ్రాట్స్ మనోజ్ అని వెనకాలనే మనోజ్ ముఖం మాడిపోతుంది. ఇక వెంటనే విద్య రోహిణిని పక్కకు తీసుకెళ్తుంది. ఏంటి ఎవరైనా తండ్రి అయితే చాలా హ్యాపీగా ఉంటారు, కానీ మనోజ్ మొహం ఏంటి అలా నీరసంగా ఉంది, ముఖం మొత్తం మాడిపోయింది, తన ముఖంలో కొంచెం కూడా హ్యాపీనెస్ కనిపించట్లేదు. విద్య, నీకు తెలుసు కదా మనోజ్కి జాబ్ లేదు, ఈ టైంలో పిల్లల్ని కంటే ఇష్యూ అవుతుందేమో, తనని ఎలా పెంచాల్సి వస్తుందనని మనోజ్ టెన్షన్ పడుతున్నట్టున్నాడు. అతని గురించి నీకు తెలిసిందే కదా. అవునే, అదే తెలుస్తుందిలే, కానీ ఇతను నేను పెళ్లి చేసుకుని చప్ తప్పు చేసావు అనిపిస్తుంది. విద్య, ఏం చేయమంటావే, నా పరిస్థితి గందరగోళంగా ఉంది. సరే సరే, దాని గురించి మనం తర్వాత మాట్లాడదాంలే, ముందు మనోజ్ని ఇంటర్వ్యూకి వెళ్ళాలి, మనోజ్ని పంపించి వస్తానుండు అంటూ రోహిణి మనోజ్ దగ్గరికి వస్తుంది. మనోజ్, ఇక నువ్వు వెళ్తావా? రోహిణి, అది డబ్బులు ఇదిగో. Thanks you Rohini. సరే కానీ నువ్వేంటి అలా ఉన్నావు? అంటే రోహిణి, అది ఏమైంది మనోజ్? మనం సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. సరే మనోజ్, దానికెందుకు అలా ఉన్నావు? అది కాదు, ప్రజెంట్ నాకు జాబ్ లేదు, ఇంట్లో ఆ బాలుగాడు ఎప్పుడు చూసినా నన్ను ఇన్సల్ట్ చేసే మాట్లాడతాడు. రేపు పిల్లలు పుడితే వాళ్ళకి చాలా ఖర్చులు అవుతాయి. అందుకని అందుకని ఏం చేయమంటావు మనోజ్? మనం ఈ పిల్లల ప్లాన్ని కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేద్దాం అనుకుంటున్నా. చూడు మనోజ్, ఆ విషయం చెప్పాల్సింది నేను ప్రెగ్నెంట్ కాకముందు. ఇలాంటివి ఏవైనా ఉంటే నువ్వు ముందే ఆలోచించుకొని డిసైడ్ అవ్వాలి. ఇలా ప్రెగ్నెన్సీ వచ్చాక ఇలా మాట్లాడడం కాదు. సరేలే, మనం ముందు హాస్పిటల్కి వెళ్ళాలి కదా, డాక్టర్ కన్ఫర్మ్ చేయాలి కదా, అప్పుడు ఆలోచిద్దాం. ముందు నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళు అని చెప్పేసి అనగానే మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విద్య, ఏంటి ప్రెగ్నెన్సీని అబార్షన్ చేయించుకోమని చెప్తున్నాడు కదా, ఆ మనోజ్ మోహన్ చూస్తే అలాగే అనిపిస్తుందిలే. నిజానికి చెప్పాలంటే మనోజ్ కంటే బాలు వంద రెట్లు మరి బెటర్. అవును, తన భార్యని కంటికి రెప్పలా చూసుకుంటాడు, ఒక్క మాట అన్నా పడనివ్వడు. ముఖ్యంగా మీ అత్తగారి విషయంలో చాలా సపోర్ట్గా ఉంటాడు. కానీ మనోజ్ ఒక్కసారి కూడా నీ విషయంలో సపోర్ట్గా ఉండడు. ఇప్పుడు కూడా పిల్లలు పుడతారేమోనని భయపడిపోతున్నాడు. విద్య, నేను ఎన్నోసార్లు ఈ విషయం నీకు చెప్పాను. ఏం చెప్పను, మనోజ్ మంచివాడని, మనోజ్ చదువుకున్న డిగ్రీస్ని చూసి మనోజ్ని పెళ్లి చేసుకున్నాను. కానీ మనోజ్ ఇంత బద్దకస్తుడిగా ఉంటాడని మాత్రం అనుకోలేదు అని చెప్పి రోహిణి అంటుంది. ఇంకా ఒక పక్కన శృతి డబ్బింగ్ ఇవ్వడానికి బయలుదేరుతూ ఉంటే ఇంతలోకి అక్కడే ఉన్న శోభ అలాగే సురేంద్ర ఇద్దరు కూడా, అమ్మా శృతి, అల్లుడు గారేంటమ్మా మాతో మాట్లాడకుండా కోపంగా వెళ్ళిపోయారు. పాపం అల్లుడు గారు వాళ్ళ కుటుంబానికి దూరంగా ఉంటున్నామని బాధపడుతున్నారేమో. అల్లుడు గారిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అలాగే ఆ ఇంట్లో వాళ్ళు కూడా నీ గురించి బాధపడుతూ ఉంటారేమో. మేము ఎంత ఇబ్బంది పడినా పర్వాలేదు, కూతురి కాపురాన్ని చెడగొట్టినట్టు మాత్రం ఉండకూడదు. అందుకే నువ్వు ఆ ఇంటికి వెళ్ళిపో అని చెప్పి శోభ అంటుంది. అక్కడే ఉన్న సురేంద్ర, ఏంటి శోభ అంటే కన్న తండ్రిగా నాకెంత అవమానం జరిగినా అది అవసరం లేదా? అంతేనా, దాన్ని గాలికి వదిలేయమంటావా? అది కాదండి. సరే శోభ, నువ్వు చెప్పింది కూడా నిజమే.
కూతురు అత్తవారు నన్ను ఎంత అవమానించినా మన కూతురు సంతోషమే మనకి ముఖ్యం. కాబట్టి శృతి ఆ ఇంటికి వెళ్ళిపోవడమే మంచిది అని అంటూ ఉంటే, స్టాప్ it daddy, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? మీరేమి చెప్పినా ఏం చేసినా నా ఆలోచనలు నాకుంటాయి. నా ఆలోచనల్ని ఎవరు కూడా మార్చలేరు. నేను డబ్బింగ్ ఇవ్వడానికి వెళ్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి ప్రభావతి ఫోన్ చేస్తుంది. ఇక ప్రభావతి ఫోన్ చేయడంతో శృతి ఆంటీ ఏంటి నాకు కాల్ చేస్తున్నారు అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక ప్రభావతి, అమ్మ శృతి ఏంటమ్మా అక్కడే ఉండిపోయావు, ఇంటికి వచ్చేయమ్మా. ఎక్కడికి రమ్మంటారా ఆంటీ చెప్పండి. అక్కడ ఆ బాలు ఉన్నాడు. ఆ బాలు మా ఫ్యామిలీ అందరి ముందు మా డాడీని కొట్టారు. అంత అవమానం జరిగాక ఆ మనిషి ఉన్న దగ్గర నేను ఎలా ఉంటాను? అది కాదమ్మా, వాడు చేసింది తప్పే, కానీ వాడు ఒట్టి తాగుబోతు, వాణ్ణి కూడా నువ్వు పట్టించుకుంటావా? మీరు పట్టించుకోరేమోనంటీ, కానీ నేను మాత్రం మా డాడీకి అవమానం జరిగిన చోటకి ఎట్టి పరిస్థితుల్లో రాను. కాబట్టి ఈ విషయంలో మీరు నన్ను ఫోర్స్ చేయమాకండి. అది కాదమ్మా శృతి, మీరు లేకపోతే ఇల్లంతా బోసిపోయినట్టుంది. మీ ఇద్దరు వచ్చేస్తే అందరం సంతోషంగా ఉంటామమ్మా. మా మాట వినమ్మా. కావాలంటే నువ్వు ఇక్కడికి వస్తే ఆ బాలుని మీనాని పంపించేస్తాను. ఆంటీ, నాకు మీనాతో ఎటువంటి ప్రాబ్లం లేదు. నా ప్రాబ్లం వల్ల బాలుతోనే. ముందు మీరు బాలుని పంపించండి, అప్పుడు నేను ఆలోచిస్తాను అని అంటుంది. ఇక వెంటనే శోభ అలాగే సురేంద్ర శృతి వైపు చూస్తూ, ఏంటమ్మా మీ అత్తగారు ఏదో చెప్తున్నట్టున్నారు? అవును మమ్మీ, బాలుని ఇంట్లోంచి పంపించేస్తాను, నన్ను ఇంటికి రమ్మంటున్నారు. మరి నువ్వేమన్నావు? మమ్మీ, నీకు ఆల్రెడీ చెప్పాను, ఈ విషయంలో నేను ఏ నిర్ణయం తీసుకుంటానో దాని మీద డిపెండ్ అవుతాను, అంతే తప్ప ఈ విషయాలన్నింటినీ కూడా నేను పట్టించుకోను అంటూ శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన సత్యమేమో ఇక ఇంట్లో ఏవో తీసుకొని వస్తాడు ఫ్రూట్స్. ఇక వెంటనే ఒరే మనోజ్, బాలు ఇదిగో ఇవి తీసుకోండి అంటూ మనోజ్ బాలుకి ఇస్తూ రవి రవి అని పిలుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా బాలు సత్యం వైపు చూస్తాడు. ఇక ప్రభావతి, రవి ఇంట్లో లేడు కదండి, రవి ఇంట్లో లేడు కదా అని చెప్పేసి చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అది గమనించిన బాలు, రవి కోసం నాన్న చాలా బాధపడుతున్నాడు, రవి గారిని ఎలా అయినా ఇంటికి తీసుకురావాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక మీనా అలాగే బాలు ఇద్దరు కూడా రవి శృతితో మాట్లాడి ఎలా అయినా వాళ్ళని ఇంటికి తీసుకురావాలండి, మావయ్య గారు ఎంతో బాధపడుతున్నారు. అవును మీనా, నాన్నను అలా చూస్తుంటే నాకు బాధగా అనిపిస్తుంది, అందుకే మనమే ఏదో ఒకటి చేయాలి. నువ్వు శృతితో మాట్లాడు, నేనేమో ఆ రవి గారితో మాట్లాడతాను అంటూ ఇద్దరు కూడా ఇక అక్కడికి బయలుదేరతారు. ఇక డబ్బింగ్ ఇవ్వడానికి శృతి స్టూడియోకి అయితే వస్తుంది. ఇక స్టూడియోలో ఉన్న శృతిని, మేడం మీకోసం ఎవరో వచ్చారు. ఎవరు? రవీనా? కాదు మేడం, మీనా అంట. మీనా వచ్చిందా అని చెప్పేసి ఇక వెంటనే బయటకు వెళ్తుంది. వెళ్ళగానే అక్కడ మీనా ఉంటుంది. మీనా, నువ్వు శృతి నీతో మాట్లాడాలనే వచ్చాను, మన ఇంటికి వెళ్ళిపోదాం రా శృతి, నువ్వు లేకపోవడం ఇల్లంతా చాలా బోసిగా అనిపిస్తుంది. మావయ్య నీకోసం రవి కోసం చాలా బాధపడుతున్నారు. అలా దూరంగా ఉండి మీరెన్ని రోజులు ఉంటారు చెప్పు శృతి. తప్పంతా అయింది, నేను ఒప్పుకుంటాను. కాకపోతే చూడు మీనా, మీ ఆయన తాగేసి ఇష్టం వచ్చినట్టు బాలు రియాక్ట్ అవుతూ ఉంటే అలా చూస్తూ ఊరుకోవడానికి నేను నువ్వు కాదు. అందుకే ఆ మనిషి ఉన్నంత వరకు దగ్గర నేను రాను. శృతి అలా మాట్లాడకు శృతి.
ఆయన తప్పు చేస్తే ఆ కుటుంబానికి ఎందుకు శిక్ష వేస్తావు? అయినా ఒక్క విషయం చెప్తాను విను శృతి, నేను దొంగలా కనిపిస్తున్నానా? మీ నాన్న నన్ను దొంగ అన్నాడు, రోడ్డు మీద అడుక్కు తినమన్నారు, ఇలా ఎన్నో మాటలు అన్నారు. కానీ నేను నిన్ను బ్రతిమాలడ్డానికి ఇక్కడికి వచ్చాను. ఏంటి మీనా నువ్వు అంటుంది? డాడీ నిన్ను దొంగ అన్నారా? అవును, ఆయన ఏదో మిస్అండర్స్టాండ్ చేసుకొని నేను అలా అనుంటాడు. సారీ మీనా, డాడీ తరపున నేను నీకు సారీ చెప్తున్నా. చూడు శృతి, నువ్వు మీ నాన్న తరపున నువ్వు సారీ చెప్తున్నాను అంటున్నావు, నేను కూడా ఆయన తరపున నేను క్షమాపణ చెప్తాను. దయచేసి ఇంటికి వచ్చే శృతి అంటూ మీనా అయితే శృతిని బ్రతిమలాడుతూ ఏడుస్తూ చెప్పుతుంది. ఇంకా ఒక పక్కన రవిని బాలు కలుస్తాడు. ఒరేయ్, నేను మాట వినరా, నాన్న చాలా బాధపడుతున్నాడు. చూడనయ్యా, నువ్వు చేసిన తప్పుకి మా అత్తవారింట్లో నేను తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా తప్పులన్నీ నువ్వు చేసి ఇప్పుడు శృతిని రమ్మంటే ఎలా వస్తుంది? శృతి అక్కడికి రానంటే రానని చెప్పింది. కాబట్టి ఈ విషయం గురించి నేను మాట్లాడకపోవడమే మంచిది. ఏంటి అలా అంటున్నావు? అలా అయితే నువ్వు ఆ అమ్మాయి ఆ డబ్బులమ్మని పెళ్లి చేసుకుంటే నాన్నని పోలీసులు తీసుకెళ్లారు. కానీ నాన్న నిన్ను శృతిని క్షమించి ఇంటికి పిలిపించలేదా? చెప్పరా మరి. నువ్వు చేసిన తప్పులే ఆయన క్షమిస్తే నేను చేసిన తప్పును నువ్వు క్షమించలేవా? చెప్పరా అని అంటూ ఉంటే ఇక రవి తలదించుకుంటాడు. చూడు, నేనొక్క విషయం చెప్తాను, నాన్న సంతోషమే నాకు కావాలి. దానికోసం ఎన్ని మెట్లు దిగడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. నీ నీకు మీ మామగారికి వెళ్ళి క్షమాపణ చెప్పమంటావా చెప్పు. ఇప్పుడే వెళ్ళి ఆ సురేంద్ర కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తాను. అనయ్య, అంత పని చేస్తావా? మరి నీకోసం నాన్న కోసం నేను ఏదైనా చేస్తానురా అంటూ బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రవి కూడా ఆలోచనలో పడతాడు. ఇంకా ఒక పక్కన మీనా అయితే పార్వతి ఇంటికి వస్తుంది. రాగానే అక్కడ ఉన్న శివ, ఏటాకా నువ్వు ఒక్కడవే వచ్చావా, లేదంటే మీ ఆయన కూడా వచ్చాడా? ఏంట్రా పెద్దంతరం చిన్నంతరం లేకుండా మీ ఆయన ఇది అది అంటూ మాట్లాడుతున్నావు? అమ్మ మీనా, వాడి మధ్య అలాగే తయారయ్యాళ్లే. ఇంతకీ ఫంక్షన్లో ఏదో గొడవైందంట కదా? అవునమ్మా, అయినా ఆయన అలా మాట్లాడడం ఏంటి? ఆయన్ని అలా మాట్లాడినందుకే కదా శృతి వాళ్ళ నాన్నని మా ఆయన కొట్టింది. మీ ఆయన ఎవరినైనా కొడతాడులే అని శివ అంటాడు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? మా ఆయనకి నేనంటే ప్రాణం, నన్నెవరైనా తక్కువ చేసి మాట్లాడితే ఆయన ఎట్టి పరిస్థితిలో ఊరుకోరు. అమ్మ మీనా, వాడితో ఎందుకు కానీ వాణ్ణి ఈరోజు డాక్టర్ హాస్పిటల్కి తీసుకురమ్మన్నారు. నేను ఉన్ను సుమతి పూల ఆర్డరు వచ్చింది. ఈ మాలలు బయట మార్కెట్లో ఇచ్చి రావాలి. నువ్వు వాణ్ణి హాస్పిటల్కి తీసుకెళ్తావా? పర్వాలేదమ్మా, నేను నా ఫ్రెండ్స్తో కలిసి వెళ్తాలే. ఏంట్రా నీ ఫ్రెండ్స్తో వెళ్ళేది? అమ్మ మీనా, నేను తీసుకెళ్తాలే అమ్మా. శివ పద అంటూ మీనా అయితే శివాని తీసుకుని హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన విద్య అలాగే రోహిణి కూడా అదే హాస్పిటల్కి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక విద్య, రోహిణి ఏంటే నీ మొహం అంతా వెలిగిపోతుంది. వెలిగిపోతుందా? టెన్షన్తో చచ్చిపోతున్నాను.
ఏమైంది? మీ అత్తగారి ప్రాబ్లం క్లియర్ అయింది కదా? లేదు, ఆంటీ ఉదయం టిఫిన్ చేస్తున్నప్పుడు అందరూ కలిసి నన్ను మీ నాన్న ఇండియాకి వచ్చారన్నావు కదా, ఎక్కడున్నారు, ఏ హోటల్లో ఉన్నారు, ఇంటికి ఎందుకు రాలేదు అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. అవునా, మరేం చేశావు? ఏముంది, అప్పుడే నాకు కళ్ళు తిరిగి పడిపోవడం వల్ల ఆంటీ వాళ్ళు నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనుకొని ఆ విషయం గురించి మర్చిపోయారు. అవునా, అయితే ఇప్పుడు నీకు ఈ ప్రెగ్నెన్సీనే నేను కాపాడుతుందనమాట. ఏమైంది విద్య? అవును, ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అని మీ ఇంట్లో తెలిస్తేనే ఈ ప్రాబ్లం నుంచి నువ్వు బయటపడగలవు. అవును, ఈ ప్రెగ్నెన్సీని అడ్డు పెట్టుకొని మీ ఆంటీ అలాగే అంకుల్ని నీ గ్రిప్లో పెట్టుకున్నావు అంటే ఇక నీ ఫ్యామిలీ మొత్తం నీ నీ ఫ్యూచర్ గురించి అడగరు. కాబట్టి ఈ ప్రెగ్నెన్సీనే నిన్ను కాపాడుతుంది. విద్య, నువ్వన్నదే నిజమవుతుందా? అవునే, పద, డాక్టర్ పిలుస్తున్నారు వెళ్దాం అంటూ రోహిణి విద్య లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే మీనా అక్కడికి వస్తుంది. రోహిణి కూడా ఈ హాస్పిటల్కి వచ్చింది. రోహిణి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేసుకోవడానికి డాక్టర్ దగ్గరికి వచ్చి ఉంటుంది అని మీనా నువ్వు ఇక్కడే కూర్చో శివ అంటూ మీనా కూడా ఇక ఆ రూమ్ వైపు వెళ్తుంది. వెళ్ళేసరికి అప్పుడే డాక్టర్ ఇక రోహిణికి చెకప్ చేసి, చూడండి మీకు ఆల్రెడీ ఇంతకు ముందు ప్రెగ్నెన్సీ వచ్చింది కదా అని అనకాలనే ఇక డెలివరీ కూడా అయినట్టుంది అని అంటూ ఉంటే ఇక వెంటనే రోహిణి అవును డాక్టర్ అని అంటుంది. చూడండి, ఆ డెలివరీ టైంలో మీకు చిన్నతనంలో డెలివరీ అవటం వల్ల మీ గర్భసంచికి కొంచెం డ్యామేజ్ అయితే అయింది. దానివల్ల ఇప్పుడు మీరు ఈ ప్రెగ్నెన్సీని అబార్షన్ చేయించుకోవాలి. లేకపోతే మీకు తర్వాత పిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే గర్భసంచి డ్యామేజ్ అయింది కాబట్టి అని అనగానే విద్య అలాగే రోహిణి షాక్ అవుతారు. ఈ మాటలు మీనా వింటుంది. అదేంటి, రోహిణికి ఇది మొదటి ప్రెగ్నెన్సీ కదా, మరి రోహిణికి అంతకు ముందే ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అయింది అని అంటున్నారేంటి, ఏమంటున్నారు డాక్టర్ అని మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రోహిణి అలాగే విద్య, సరే డాక్టర్, ఇంట్లో వాళ్ళతో మాట్లాడి నేను అబార్షన్కి సిద్ధం చేసుకుంటాను అంటూ రోహిణి అలాగే విద్య బయటికి వస్తారు. ఇక శివాని డాక్టర్ పిలవడంతో మీనాని పిలుస్తాడు. మీనా అలాగే శివ రూమ్లోకి వెళ్తారు. ఇక విద్య అలాగే రోహిణి బయటికి రాగలే, ఏంటి నీకు ఎప్పుడు చూసినా అదృష్టం వస్తూనే దురదృష్టాన్ని కూడా వెంట పెట్టుకుని వస్తావు, ఏమోని నా లైఫ్ అంతా కూడా ఇలా అబద్ధాలతో నిండిపోతూ నిండిపోతూ ఉండడమేనేమో, ఎందుకే అలా మాట్లాడతావు? చూసావా, ఇప్పుడే ఈ ప్రెగ్నెన్సీ ద్వారా అయినా మనోజ్ ఆంటీ వాళ్ళందరినీ నేను ప్రేమగా చూసుకుంటారు నన్ను, ఇక నా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి అనుకున్నాను. ఇంతలోనే ఎలా విన్నానో చూసావుగా. రోహిణి, ఎందుకు అలా టెన్షన్ పడతావు? అయినా నీకేమైనా ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రాదా ఏంటి? వస్తుంది కదా. ఈ బిడ్డని ఎలాగో మనోజ్ అబార్షన్ చేయించుకోమని చెప్పాడన్నావు కదా, కాబట్టి నువ్వు ఇది మనోజ్ డెసిషన్కే వదిలేసి ఈసారి ఈ ప్రాబ్లం నుంచి అయితే గట్టెక్కు. కానీ ఆ ఆంటీ అంకుల్ నా గురించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూడు, ఇప్పుడు నీకు వాళ్ళకంటే నీ లైఫ్ ఇంపార్టెంటు. నువ్వు బ్రతకాలి అంటే, నీకు నెక్స్ట్ పిల్లలు పుట్టాలంటే ఇప్పుడు అబార్షన్ చేయించుకోవాల్సింది. కాబట్టి మనోజ్ని మంచి టైంలో చూసి దీని గురించి డిస్కషన్ చేసి అప్పుడు డిసైడ్ అవ్వు. అంతవరకు ఈ విషయం గురించి మీ ఇంట్లో ఎవరికి చెప్పద్దు అని చెప్పేసి అంటుంది. ఇక రోహిణి కూడా సరే అని అంటుంది. ఇంతలోకి ఒక పక్కన అయితే ఇది ఆలోచిస్తూ స్టూడియో నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా రౌడీలందరూ కూడా శృతిని అల్లరి చేస్తూ ఉంటారు. ఇక శృతి చెంప పగిలిపోద్ది, మర్యాదగా అడ్డు తప్పుకోండి, నీతో కొట్టించుకోవడానికే కదా బేబీ మేమెందరూ ఇక్కడ వెయిట్ చేస్తుంది, రా టచ్ మీ టచ్ మీ అంటూ అందరూ కూడా శృతిని బాగా ర్యాగింగ్ చేస్తూ ఏడిపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే బాలు ఎవరినో క్యాబ్లో ఎక్కించుకొని అక్కడ డ్రాప్ చేసి డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. ఇంతలోకి శృతిని అక్కడ అందరూ కూడా ఎగతాళి చేస్తూ ర్యాగింగ్ చేయడం చూస్తాడు. ఒక్కసారిగా యై అంటూ అక్కడికి వెళ్ళి వాళ్ళని బాగా కొట్టి శృతినైతే ఆ రౌడీల నుంచి కాపాడతాడు. ఇక వెంటనే వాళ్ళని, చూడండి తను నా తమ్ముడి భార్య, తన జోలికి వస్తే ఒక్కొక్కరిని నరికి పోగులు పెడతాను, వేలు ముట్టుకుంటావరా ఏంట్రా నువ్వు జుట్టు పట్టుకుంటావా అంటూ అందరినీ కూడా బాగా చిత్త కొట్టేస్తూ ఉంటాడు. అదంతా విన్న శృతి అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఒక్కసారిగా బాలు, చూడు శృతి, అదే డబ్బులమ్మా, నేనెప్పుడు కూడా నా కుటుంబం జోలికి ఎవరు వచ్చినా ఊరుకోను. అక్కడ మీ నాన్న కూడా మీనా గురించి చాలా తప్పుగా మాట్లాడాడు, నాన్నని కూడా అందరి ముందు తక్కువ చేసి మాట్లాడాడు. అందుకే నేను అలా చేయాల్సి వచ్చింది. నేను ఇప్పటి వరకు చేసిన దానికి ఎవరికి సంజయ్ శివలా, కానీ నీకు మాత్రం ఇస్తున్నా. ఎందుకంటే నువ్వు మా ఇంటి కోడలివి, నీకు ఏం తప్పు జరిగినా తెలియాలి కాబట్టి చెప్తున్నాను. దయచేసి రవిని నువ్వు ఆ ఇంటికి వచ్చేయండి అంటూ బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా శృతికి రవి బాలు అన్న మాటలన్నీ కూడా చాలా ఎమోషనల్గా అనిపిస్తాయి, మీనా మాటలు కూడా అనిపిస్తాయి. ఇక వెంటనే శృతి ఇంటికి వచ్చి, అమ్మా నాన్న, ఆ రోజు ఫంక్షన్లో ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ నేను మాత్రం ఒకటి నిర్ణయించుకున్నాను. ఏంటి? నేను మా ఇంటికి వెళ్ళిపోదామనుకుంటున్నా. ఏంటి మీ నాన్నని ఆ కుటుంబం ఎంత అవమానించింది, ఆ బాలుగడైతే చేయి కూడా చేసుకున్నాడు. అలాంటి కుటుంబానికి వెళ్ళి నువ్వు ఆ ఆ దొంగల మధ్యలో ఉంటావా? స్టాప్ it mummy, ఆ ఇంట్లో దొంగలు ఎవరున్నారు? మీరు మీనా గురించి మాట్లాడుతుంది? మీనా చాలా మంచిది. అవును, నాకు ఒక సిస్టర్ ఉంటే మీనాలాగా ఉండాలని కోరుకున్నాను. అలాంటి మీనాని డాడీ తప్పుగా దొంగ అని ముద్ర వేశారు. కానీ మీనా ఎప్పటికీ అలాంటి పని చేయదు. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. నేను రవిని తీసుకుని ఈవినింగే మా అత్తగారింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన ప్రభావతి అలాగే సత్యం అందరూ కూడా ఇంట్లో ఉంటారు. అప్పుడే రవి ఇంకా శృతి ఇంటికి వస్తారు. రాగానే ప్రభావతి, అమ్మ శృతి వచ్చేసావా? ఒరే రవి వచ్చేసావా? అమ్మ శృతి నీ మనసు చాలా పెద్దదమ్మా, అందుకే అంత జరిగినా నువ్వు మళ్ళీ ఈ ఇంటికి వచ్చేసావు, ఈ అత్తగారి మాట కాదనకుండా. చాలా thanks అమ్మా. ఏ మీనా ఏంటి అలా చేస్తున్నావు? ఏంటి శృతి వచ్చిందని షాక్ అయిపోయావా? రాకూడదని పెద్దగానే ప్లాన్ చేసావుగా, కానీ ఆ దేవుడి దయవల్ల నా మొర ఆలకించి శృతి ఇంటికి వచ్చేసింది. ఆంటీ స్టాప్ it, ఎందుకలా మాట్లాడుతున్నారు? మీనా బాలు నాకు రవికి మాటలు చెప్పడం వల్లే ఈరోజు మేమిద్దరం ఇక్కడికి వచ్చాము. అవును, మీనా అలాగే బాలు చాలా మంచివాళ్ళు. వాళ్ళు ఈ కుటుంబంలో ఉన్నంత వరకు ఈ కుటుంబం ముక్కలు కాదు అని అంటుంది. ఒక్కసారిగా సత్యం అలాగే ప్రభావతి షాక్ అయిపోతారు. ఇక మనోజ్ అలాగే రోహిణి కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మీనా అలా.